Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో అయితే అన్నదాత సుఖీభవ స్కీమ్కి సంబంధించి లేటెస్ట్ స్టేటస్ గురించి అయితే మనమైతే కంప్లీట్గా మాట్లాడుకుందామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో రీసెంట్గా మనం ఏం మాట్లాడుకున్నామంటే అన్నదాత సుఖీభవకు సంబంధించి డబ్బులు అనేవి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున పడతాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. బట్ దా దాంట్లో ప్రభుత్వం అనేది చిన్న మార్పు అయితే చేసింది. సో డేట్ అనేది మరొకసారి వాయిదా వేయడం అయితే జరిగింది. మరి ఏ డేట్న మనకు డబ్బులు అనేవి మన అకౌంట్లో పడతాయి, సో ఎంత మొత్తంలో వేస్తారు అని చెప్పేసి కంప్లీట్గా అయితే మాట్లాడుకుందాం. ముందుగా చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఏడు వేల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. కంప్లీట్గా ఈ స్కీమ్ అనేది బేస్ ఆన్ మన పిఎం కిసాన్ స్కీమ్కి అయితే లింక్ అయి ఉంటుంది. సో ఆ డబ్బులు అనేవి ఎప్పుడు పడతాయో అప్పుడే మన ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బులు కూడా మన ఖాతాలో అయితే జమ చేస్తారు. సో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొంచెం డిలే అయితే చేస్తున్నారు కాబట్టి మన స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా డిలే అయితే అవుతుంది. సో అక్కడైతే ఎప్పుడు ఆమోదం అయితే ఉంది. ఇరవై మూడవ విడతకు సంబంధించిన డబ్బులు అయితే పిఎం కిసాన్కి సంబంధించి రెండు వేల రూపాయలు అయితే అకౌంట్లో జమ చేస్తారో అప్పుడే ఈ మన అకౌంట్లో కూడా ఏడు వేల రూపాయలు అయితే జమ చేస్తారు. సో మూడు విడతలుగా ఏడు వేలు ఏడు వేలు అలా ఇరవై వేల రూపాయలు అయితే కంప్లీట్గా మన అకౌంట్లో అయితే వేయడం అయితే జరుగుతుంది. సో దానికి సంబంధించి అర్హుల జాబితా అనేది కూడా అయితే వచ్చింది. మొత్తానికి నలభై ఐదు లక్షల చిల్లర మంది అవుతున్నారు. నలభై ఐదు లక్షలకు సంబంధించి నలభై ఐదు లక్షల అరవై వేల సంథింగ్ ఎంత ఉన్నారు. సో వారందరికీ కూడా పిఎం కిసాన్కి సంబంధించి అదేవిధంగా ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లో అయితే జమ చేయబోతున్నారు. మిగతా వాళ్ళు కొందరు అనర్హులు అవుతున్నారు. వారందరూ కూడా ఈ కేవైసీ అయితే అప్డేట్ అయితే చేయించుకోవాలి. సో అదేవిధంగా మీ ఆధార్ లింక్ అయితే మీ పట్టా పాస్బుక్ అయితే చేయించుకుంటే సో తప్పకుండా మీ అకౌంట్లో కూడా డబ్బులు అయితే పడతాయండి. సో ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అనేవి పడతాయి. సో మరి మరి ఏ డేట్ నాడు మళ్ళీ డబ్బులు అనేది రావచ్చు అంటే దానికి సంబంధించి చూసుకుంటే కనుక సో ఇంకా అఫీషియల్గా అయితే దానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే రాలేదండి. సో అప్డేట్ వచ్చిన తర్వాత తప్పకుండా మీ ముందుకైతే తీసుకొస్తాను ఏ డేట్ అని చెప్పేసి. సో ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే. ఆ వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.